సోదర సోదరిమణులారా, గాజాలో కూలిపోతున్న ప్రతి ఇల్లు కేవలం ఇటుకలతో చేసిన గోడ కాదు. అది ఓ తల్లి కన్న కలల ఇల్లు. అది ఓ చిన్నారి బాల్యపు పసి ఆటల ప్రదేశం. అది ఓ తండ్రి చెమటతో కట్టుకున్న భవిష్యత్తుకు నిదర్శనం. కానీ ఈరోజు ఆ కలలు, ఆ బాల్యం, ఆ భవిష్యత్తు అన్నీ బాంబుల వర్షానికి ధూళిలో కలిసిపోయినాయి. తల్లి, నీ గర్భంలో తొలిసారి కదిలిన శిశువు ఈరోజు రక్తంలో మునిగి తేలుతున్నాడు. తండ్రి, నీ చెమటతో కట్టిన గోడలు ఈరోజు శిథిలాల కింద నీ బిడ్డను పాతి పెడుతున్నాయి. ఇది యుద్ధం కాదు, ఇది మానవత్వం మీద నిలువెత్తు దాడి. ఇది రక్షణ కానే కాదు, ఇది నిరపరాధుల మీద నరమేధంతో సమానం. ఇస్లాం చెబుతుంది, ఒక్క నిరపరాధి ప్రాణం తీసిన వాడు మొత్తం మానవజాతిని చంపినట్టు సమానం. సూరా అల్ మైదా అధ్యాయం 5 32 ఆయత స్పష్టంగా తేటతెల్లం చేస్తుంది. అయితే ఈరోజు ఒక్క బాంబుతో వందల హృదయాలను చీల్చుతున్నాయి. ప్రతి కన్నీటి చుక్క ఆ దైవం దగ్గర సాక్ష్యమిస్తుంది. ఓ ప్రభువా, మాకు న్యాయం చేయి. హస్బునల్లాహు వనిమల్ వకీల్, నీవే శ్రేష్టమైన న్యాయకర్తవి. మన కళ్ళల్లో కన్నీరు లేకపోతే మన హృదయం ఇంకా బతికే ఉందా అని మనమే మనల్ని ప్రశ్నించుకోవాలి. మన దువాలో వారిని చేర్చకపోతే మన ఈమానికి ఇంకా వెలుగుందా అని మనమే మనల్ని వెతుక్కోవాలి. అన్నలారా, ఇవాళ గాజా శిశువుల రక్తం భూమిపై పడుతున్నా రేపు ఆ చుక్కలు ఆకాశాన్ని ఛేదించి నేరుగా ఆ దైవం దగ్గర చేరుతాయి. అప్పుడు ఆ దైవం న్యాయస్థానంలో ఈ అన్యాయానికి జవాబు తప్పక అడుగుతాడు. అందుకే మనం ఏం చేయగలమో చిన్నదిగా అనిపించవచ్చు, కానీ కన్నీరు పెట్టుకోవడం చిన్నది కానే కాదు. దువా చేయడం బలహీనత అసలు కానే కాదు. ప్రపంచం మౌనం వహించినా మన మౌనం వహించకూడదు. మన హృదయం మానవత్వం కోసం కట్టుకోవాలి. మన దువా పాలస్తీనా పిల్లల కోసం ఎగరాలి. మన కన్నీటి చుక్క వారి రక్తపు చుక్కలతో కలవాలి. ఈరోజు వారి కోసం ఏడవని మన కన్నులు రేపు మన కోసం ఎవరు ఏడుస్తారు? జై హింద్.